అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada Vantalu SGV Vlogs channel. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్గా sweet recipe. పిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే sweet recipe. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి.
ఇక్కడ నేను 250 గ్రాముల దాకా ఈ సన్న సేమియాని తీసుకున్నానండి. ఈ సన్న సేమియాలు రెండు రకాలు ఉంటాయి. కాస్త ఒకటి వైట్ కలర్లో కూడా ఉంటుంది. రెండిట్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సన్న సేమియాని చక్కగా క్రష్ చేసేసుకోండి. ఈ సేమియాని తీసుకొని చక్కగా క్రష్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని బటర్ క్యూబ్ ఒకటి వేసుకోండి. బటర్ లేకపోతే 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఈ బటర్ని కాస్త కరగనివ్వండి. ఇక్కడ నేను అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నానండి. బటర్ కరిగిపోయాక క్రష్ చేసుకున్న ఈ సేమియాని వేసేసుకోండి. మీకు బటర్ వద్దు అనుకుంటే మీరు ఈ సేమియాని నెయ్యితోనైనా ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సేమియా అనేవి కాస్త సన్నగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, త్వరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి ఈ సేమియాని. 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా మనం ఫ్రై చేసుకోవాలి ఈ సేమియాని. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. కాస్త మీ సపోర్టు మాకివ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ కనుక మాకుంటే ఇలాంటి ఇంకా మంచి మంచి రెసిపీ వీడియోస్ చేయాలనిపిస్తాయి. కానీ మీ సపోర్ట్ అయితే మా మీద లేదు ఫ్రెండ్స్. కాస్త మీ సపోర్ట్ మా మీద చూపించండి. నేను చేసే కంటెంట్ అసలు మీకు నచ్చుతుందా లేదా అదైనా నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అసలు నేను ఎలా చేస్తే బాగుంటుందో అది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సేమియాని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పంచదారని మిక్సీ జార్లో వేసి పొడి చేసి 5 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా పంచదార అయినా వేసుకోవచ్చండి, కానీ కరగడానికి అది కాస్త టైం పట్టుద్ది. మనం ఇలా పొడి చేసి వేసుకుంటే మనకి చక్కగా ఈ సేమియాలో కలిసిపోద్ది. ఈ ప్రాసెస్ కూడా మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి. హై ఫ్లేమ్ మీద మాత్రం చేయకూడదు, జరగకూడదు. ఇప్పుడు ఈ పంచదార పొడి అంతా బాగా కలిపేయండి. సేమియాలో ఈ పంచదార అనేది చక్కగా కరిగిపోయింది కదండి. మన సేమియా కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక పావు టీ స్పూన్ దాకా రోజ్ ఎసెన్స్ అనేవి రెడీ అయిపోయాయి కదండి. ఇలాంటి ఒక స్టీల్ ప్లేట్ని కానీ లేకపోతే ఇలాంటి ఏదైనా ఒక గాజు బాలుని కానీ తీసుకోండి. ఈ రెండిట్లో మీ ఇష్టం ఏదైనా తీసుకోండి.
ఒక టీ స్పూన్ దాకా బటర్ని కానీ నెయ్యిని కానీ ఇలా ఈ ప్లేట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేయండి. బటర్ అయినా తీసుకోండి, లేకపోతే నెయ్యినైనా తీసుకోండి. ఈ ప్లేట్కి బటర్ రాసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ సేమియాని సగం సేమియా వేసుకోండి, మొత్తం సేమియా వేయొద్దు. ఇలా సగం సేమియా వేసాక ఈ ప్లేట్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేశాక ఏదైనా ఒక గిన్నెను కానీ గ్లాసును కానీ తీసుకొని ఈ విధంగా చక్కగా గట్టిగా నొక్కుతా ఇలా ప్రెస్ చేయండి. చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నవాబీ సేమియా తయారు చేసుకోవడానికి ఇప్పుడు మనం క్రీమ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఒక కప్పు దాకా పాలను తీసుకోండి. 3 టేబుల్ స్పూన్ దాకా పంచదార. మీరు స్వీటు ఎక్కువగా తినేవారు అయితే ఒక 5 టేబుల్ స్పూన్ దాకా పంచదారను తీసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్. మీకు కార్న్ఫ్లోర్ వద్దు అనుకుంటే ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు కావాలంటే కస్టర్డ్ పౌడర్ తీసుకోవచ్చు. 1 టీ స్పూన్ దాకా మైదా. అంతా ఒక్కసారి బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇలా ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు ఎక్కువ కొలతలతో చేసుకునేదైతే ఈ క్వాంటిటీస్ మొత్తం కాస్త పెంచుకొని చేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ క్రీమ్ని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో మీద పెట్టేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేయండి. దగ్గరుండి మరి కలుపుకుంటా క్రీమును తయారు చేసుకోండి. క్రీమ్ తయారు చేసుకునేప్పుడు కాస్త దగ్గరుండి మరీ క్రీమ్ని తయారు చేసుకోవాలండి. నేను స్టెప్ బై స్టెప్ మొత్తం క్లియర్గా అర్థమయ్యేటట్టు మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చెప్పానో సేమ్ ప్రాసెస్ మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రెసిపీ అనేది మీ పిల్లలు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఈ ప్రాసెస్ అంతా మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇలా కాస్త దగ్గర పడ్డాక చూడండి, కాస్త చిక్కబడింది మన క్రీమ్ అనేది. 1 టేబుల్ స్పూన్ దాకా బటర్. మీరు ఈ బటర్ ప్లేస్లో కావాలంటే పాల మీద మీగడనైనా ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు చీజ్ అయినా వేసుకోవచ్చు. ఈ మూడిట్లో మీరు ఏదైనా వాడుకోవచ్చు. మీరు పాల మీద మీగడని తీసుకుంటే మాత్రం ఫ్రెష్గా ఉన్న పాల మీద మీగడనే తీసుకోవాలి. నిల్వ ఉన్న పాల మీద మీగడని తీసుకోకూడదు. పావు టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకుల్ని పొడి చేసి వేసుకోండి, లేకపోతే రోజ్ ఎసెన్స్ వేసేసుకోండి. స్టాప్ చేసుకున్నాక వేసుకోవాలి రోజ్ ఎసెన్స్ అనేది.
మన క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. క్రీమ్ అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ సేమియాని తీసుకొని ఇప్పుడు ఈ క్రీముని ఈ సేమియా మీద నుంచి వేసేసుకోండి. ఈ క్రీమ్ అంతా వేసాక ఒక్కసారి చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. క్రీమ్ అంతా చక్కగా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియాని వేసేసుకోండి. సేమియా అంతా చక్కగా వేసేసుకోండి. చక్కగా ఇలా సెట్ చేయండి. లైట్గా ఇలా ప్రెస్ చేయండి, లేకపోతే ఈ గిన్నెతోనైనా మరీ గట్టిగా కాకుండా లైట్గా ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ని మనం ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. నవాబీ సేమియాని మనం ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. గంటల తర్వాత చూపిస్తున్నానండి, మన నవాబీ సేమియా రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మీరు దీనికి ఏ పేరైనా పెట్టుకోండి, సింపుల్గా తయారు చేసుకునే కునాఫా రెసిపీ అయినా ఏ పేరైనా పెట్టుకోండి. ఇప్పుడు మనం మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. ఇలా కట్ చేశాక మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని పైనుంచి వేసేసుకోండి. కట్ చేశాక నిదానంగా స్లోగా ఈ విధంగా తీసేసుకోండి. ఎంతో రుచికరంగా ఉండే నవాబీ సేమియా రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.